హాయ్ అండి, welcome back to Nandini kitchen. ఈ దసరాకి అందరూ నవరాత్రులు బాగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ఈ దసరా నవరాత్రులలో అమ్మవారికి రెండో రోజు పెట్టే ప్రసాదం చింతపండు pulihora ఎలా చేయాలో చూద్దాం. ఈ ప్రసాదం కోసం ఒక హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు తీసుకొని అందులో గింజలు లేకుండా మొత్తం నీట్గా చూసుకున్న తర్వాత రెండుసార్లు కడిగిన తర్వాత కొంచెం వేడి నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. వేడి నీళ్ళల్లో నానబెట్టుకుంటే తొందరగా నానుతుంది చింతపండు. రెండు గ్లాసుల రైస్ తీసుకున్నాను నేను. ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ రైస్ అనమాట. రైస్ ఒక రెండు మూడు సార్లు మంచిగా నీట్గా కడుక్కొని ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వాటర్ పోసుకోవాలి. రెండు గ్లాసులు తీసుకున్నాను కాబట్టి నాలుగు గ్లాసుల వాటర్ వేసుకొని ఒక పది నిమిషాలు నానిన తర్వాత స్టవ్ మీద పెట్టుకొని అన్నం వండుకోవాలి. ఇప్పుడు చింతపండు మనం గుజ్జులాగా చేసి ఒక కళాయిలో వేసేసుకోవాలి. చిక్కగా చేసుకోవాలి, చింతపండు గుజ్జు పలసగా ఉండద్దు. నానబెట్టిన చింతపండు నుంచి గుజ్జు మొత్తం తీసి ఒక కళాయిలో వేసుకోవాలి. మా రెసిపీస్ నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం చింతపండు నుంచి మొత్తం గుజ్జు అంతా తీసిన తర్వాత ఇందులోకి కొంచెం పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని మరగబెట్టుకోవాలి. మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలన్నమాట. చింతపండు గుజ్జు అంతా మొత్తం దగ్గరకు అవ్వాలి బాగా. ఇది మరిగేటప్పుడు ఒక రెండు మూడు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ చింతపండు గుజ్జు మరిగేంత వరకు ఇది దగ్గరకు అయ్యేలోపు మనం వండి ఉంచుకున్న అన్నం ఉంటుంది కదా, ఆ అన్నాన్ని ఇంకొక గిన్నెలోకి వేసుకోవాలి. చల్లార పెట్టుకోవాలి అన్నమాట ఫ్యాన్ కింద. ఇదంతా చల్లారిన తర్వాత మనం చేసుకున్న చింతపండు గుజ్జు ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ అన్నం మొత్తం మంచిగా చల్లారాలి. చల్లారిన తర్వాత మనం యాడ్ చేసుకోవాలి చింతపండు గుజ్జు అనేది. మా రెసిపీస్ నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చింతపండు గుజ్జు అనేది ఈ విధంగా చిక్కబడాలి. చిక్కబడితే ఇప్పుడు మనం ఎంత గుజ్జు కావాలో అంత అన్నంలోకి యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు. ఈ గుజ్జు అనేది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోరేజ్ కూడా చేసుకోవచ్చు. ఎక్కువగా చేసుకొని అప్పటికప్పుడు అన్నం వండేసి అందులో కలుపుకొని పోపేసేసుకోవచ్చు. సింపుల్గా అయిపోతుంది pulihora. ఇప్పుడు మనం ఆరబెట్టుకున్న అన్నంలోకి మనం ఉడకబెట్టిన చింతపండు గుజ్జుని యాడ్ చేసుకోవాలి. ఎంత కావాలంటే అంత కలుపుకోవచ్చు. మొత్తం అన్నానికి ఇదంతా పట్టిన తర్వాత పోపు కోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోవాలి.
ఇది మొత్తం మంచిగా అన్నానికి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత సాల్ట్ అనేది కూడా చూసుకొని మనం సరిపోకపోతే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. పోపు కోసం ఇంకొక గిన్నె స్టవ్ మీద పెట్టుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ మినపగుండ్లు వేసుకోవాలి. మూడు నాలుగు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఒక రెండు ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి కలుపుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి ఇదంతా. ఈ పల్లీలు, శనగపప్పు అన్నీ మంచిగా ఫ్రై అవ్వాలి. ఇదంతా మంచిగా ఫ్రై అయితేనే పోపు అనేది మంచిగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఒక స్పూను అందులో యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇందులోకి ఒక స్పూను రుచికి తగినంత చే చూసుకోవచ్చు. సాల్ట్ యాడ్ చేసుకొని కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇవన్నీ మంచిగా ఫ్రై అవ్వాలి. పల్లీలు మంచిగా ఫ్రై అయితేనే అన్నము టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ పల్లీలు, పప్పు ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం తీసుకున్న అన్నాన్ని బట్టి కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం కలిపి ఉంచుకున్న అన్నంలోకి ఇది యాడ్ చేసుకోవాలన్నమాట. పోపు అనేది కరెక్ట్గా మంచిగా ఫ్రై అవ్వాలి. బాగా మాడిపోవద్దు, మరి పచ్చిగా ఉండద్దు. పోపు కరెక్ట్గా పెట్టుకుంటే pulihora అనేది బాగా వస్తుంది. ఇప్పుడు ఇది మనం చింతపండు గుజ్జు కలిపి ఉంచుకున్నాం కదా, ఆ అన్నంలోకి యాడ్ చేసుకొని మొత్తం కలుపుకోవాలి. మా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఈ పోపు అంతా ఇందులో మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిసేటట్టుగా కలుపుకొని ఒక వన్ మినిట్ వరకు స్టవ్ మీద ఉంచుకొని అటు ఇటు కలుపుకోవాలి అన్నము. ఈ పోపు మొత్తం అన్నానికి పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ pulihora తొందరగా పాడవదండి, టూ డేస్ అయినా కూడా ఉంటుంది, చింతపండుతో చేసాం కాబట్టి. ఈ విధంగా చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టి అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కాండి.
ఇది అమ్మవారికి రెండో రోజు పెట్టే chintapandu pulihora అండి. తొమ్మిది రోజులు పెట్టే ప్రసాదాలు, తొమ్మిది నైవేద్యాలు మన ఛానల్లో వస్తాయండి. ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you for watching.